Janasena పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. రాజమండ్రి ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి అత్తి సత్యనారాయణను తొలగించింది. అత్తి సత్యనారాయణ పార్టీ సభ్యత్వాన్ని Janasena రద్దు చేసింది. థియేటర్ల బంద్ వెనుక సత్యనారాయణ భాగస్వామిగా ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు నిజమో కాదో తేలే వరకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని Janasena ఆదేశించింది. ఇక Janasena పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. రాజమండ్రి ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి అత్తి సత్యనారాయణ తొలగించింది. అత్తి సత్యనారాయణ పార్టీ సభ్యత్వాన్ని Janasena రద్దు చేసింది. థియేటర్ల బంద్ వెనుక సత్యనారాయణ భాగస్వామిగా ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు నిజమో కాదో తేలే వరకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని Janasena ఆదేశించింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి, చెప్పండి.
ఆ దుర్గా, ఏదైతే రాజమండ్రి సిటీ ఇన్ఛార్జిగా ఉన్నారో అనుశ్రీ సత్యనారాయణ, అంటే అత్తి సత్యనారాయణ అంటారు, ఈయన ఆ ఎగ్జిబిటర్స్ కు సంబంధించిన ప్రముఖ వ్యక్తి. ఏపీ ఎగ్జిబిటర్స్ దీనికి కార్యవర్గ సభ్యుడిగా కూడా ఉన్నారు. అయితే ఆ ఫిలిం సాంబార్ వాళ్ళతో కూడా మంచి సన్నిహితులు సన్నిహితుడు. అయితే Janasena పార్టీలో ఆవిర్భావం నుంచి కూడా ఉన్న వ్యక్తి, అలాగే Janasena పార్టీ కోసం ఆ చాలా అహర్నిశలు పనిచేస్తున్న ఆ వ్యక్తిగా కూడా గుర్తింపు పొందారు. అయితే ఈ మధ్య గత వారం రోజులుగా కొనసాగుతున్న ఏదైతే సినిమా హాల్స్ బంద్ ఆ జూన్ ఒకటో తారీఖు నుంచి ఉంటున్నాయని చెప్తున్నారో దానికి సంబంధించి చాలా వివాదమే చోటు చేసుకుంది. దీని మీద Janasena అధినేత పవన్ కళ్యాణ్ కూడా చాలా ఘాటుగా స్పందించారు. అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కూడా దీని మీద విచారణకి ఆదేశించి దీని వెనక కుట్ర జరుగుతుంది, సినిమా హాల్ బంద్ వెనక అని చెప్పి కూడా చేసిన నేపథ్యం ఉంది. అయితే దీంట్లో మొత్తానికి చూసినట్లయితే అనేక మంది సినిమా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆ సినిమా ప్రముఖులు కూడా స్పందించారు. దీంతో దిల్ రాజు నిన్న ఆ హైదరాబాద్ లో మాట్లాడుతూ ఈ దీనికి థియేటర్ నిర్ణయం తీసుకున్నది తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది. ఎగ్జిబిటర్స్ మీటింగ్ అక్కడే జరిగింది. వాళ్ళకి ఏదో సమ్ ఈ ఏదైతే పర్సెంటేజ్ ఉన్నాయో దాని మీద ఒక డిమాండ్ అయితే ఉంది. దీని మీద ఒక మీటింగ్ జరిగింది ఆ తూర్పుగోదావరి జిల్లాలో కూడా దిల్ రాజు ప్రకటించారు. ఆ దరిమిల ఈ ఘటన జరిగిన నేపథ్యంలో, విచారణకు ఆదేశించిన నేపథ్యంలో Janasena అధినేత పవన్ కళ్యాణ్ కూడా కొంత సమాచారం తెప్పించుకున్నారు. ఈ దీంతో ఈ సినిమా థియేటర్లు నిర్వహణలో చాలా ప్రముఖ బాధ్యుడై ప్రముఖంగా ఆ ఉండే అత్తి సత్యనారాయణ కూడా భాగస్వామ్యం అయ్యారని చెప్పి ఆ తెలిసి దాని మీద విచారణ చేసిన తర్వాత జన ఇలా రాజమండ్రి ఆ Janasena ఇన్ఛార్జి నుంచి ఆయన ఆయన్ని సస్పెండ్ చేసినట్టుగా ఒక అరగంట క్రితమే ఒక సమాచారం కూడా ప్రకటన కూడా విడుదల చేశారు. అయితే ప్రస్తుతం ఆ Janasena పార్టీ నిన్న ఆ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కూడా నిన్న ఇదే అంశం మీద రాజమండ్రిలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో కూడా పక్కనే రాజమండ్రి Janasena ఇన్ఛార్జిగా అత్తి సత్యనారాయణ కూడా కూర్చున్నారు. అయితే అంతకు ముందు రోజు జరిగిన సమావేశంలో ఆ సినిమా థియేటర్లు ఒకటో తారీఖు నుంచి మూసివేయట్లేదు, ఆ తెరిచే ఉంటున్నాయి. Janasena ఆ అధినేత పవన్ కళ్యాణ్ నటించిన అయితే హరిహర వీరమల్లు సినిమా ఆ ఆపేది ఎవరూ లేరు, ఆ ఆ సినిమా ఆడడానికి కూడా అవకాశం లేదు, ఒకటో తారీఖు యథావిధిగా థియేటర్లన్నీ తెరబడుతున్నాయి, ఇందులో బంద్ ఏమీ లేదని చెప్పి కూడా స్పష్టం చేశారు. ఇవన్నీ వ్యవహారాల వెనక ఆ రాష్ట్రంలో సినిమా రంగంలో ఒక నలుగురు వ్యక్తులు వ్యవహారం చేస్తున్నారు, దీని వెనక కుట్ర నడుస్తుంది. ఆ హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయ్యే ముందు ఇలాంటి ఆ సినిమా థియేటర్లు బంద్ చేయటువంటి, అసలు ప్రభుత్వంతో ఎలాంటి డిమాండ్లు ఉన్నాయో సంప్రదింపులు ఇప్పటి వరకు జరగకపోవటం, దీని మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసలు సినిమా ప్రముఖులు ఎవరైనా ఆ ఏదైతే అసోసియేషన్ తరపున వచ్చి సంఘాల తరపున వచ్చి ఆ కూటమి ప్రభుత్వాన్ని కలిసారా, ఏడాది గడుస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు మీకు కృతజ్ఞత అంటే లేదా అని చెప్పి కూడా ఆయన ప్రశ్నించిన నేపథ్యం. దానికి తరిమిలా కూడా ఆ కొన్ని ఎవరైతే వ్యక్తిగతంగా వచ్చి కలిసేవారో వారి వారి పనుల మీద ఆ టికెట్లు ధరలు తగ్గింపు కోసం దేనికోసం కానీ ఆ వచ్చిన కలిసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ సాంబార్ తరపున కానీ ఫిలిం సాంబార్ తరపున కానీ ఆ డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్స్ తరపున కానీ ఎవరు కూడా ఆ సంఘాల తరపున కలవపోవటాన్ని ఆ పవన్ కళ్యాణ్ కూడా ప్రశ్నించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు చూసినట్లయితే అన్ని థియేటర్లలోని ఆ సినిమా టికెట్ల పెంపు తో పాటు అక్కడున్న ధరలు కూడా ఇష్టానుసారం పంపడం, పెంచడం, అక్కడ ఉన్న కూల్ డ్రింక్లు కావచ్చు, పాప్కార్న్ కావచ్చు, ఇతర తినుబండారాలు కావచ్చు, అంటే ప్రేక్షకుడికి అందని ఆ ధరల్లో అక్కడ పెట్టడం అనేది ఏంటంటే కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ ఒక విచారణకు కూడా ఆదేశించినట్టుగా ఒక ప్రెస్ రిలీజ్ కూడా రిలీజ్ అయింది. మరి కాసేపట్లో ఆ తర్వాత కాసేపటికే రాజమండ్రి Janasena ఇన్ఛార్జి అంటే సినిమా డిస్ట్రిబ్యూషన్ లో అలాగే ఎగ్జిబిటర్స్ గా అలాగే సాంబార్ ఫిలిం సాంబార్ లో ప్రముఖంగా ఉన్న అతి సత్యాన్ని కూడా సస్పెండ్ చేస్తున్నట్టు కూడా ఆ Janasena పార్టీ కార్యాలయం నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. దుర్గా.
Right, thank you Sriramamurthy.